లోకేష్ బాబు గారు ఢిల్లీలో రెండు రోజులు ఉండి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఆంధ్రుల హక్కు, మనం గౌరవం అని భావిస్తున్నామో దాన్ని సిక్ అయిపోయే పరిస్థితి నుంచి దానికి లైఫ్ ఇవ్వటానికి స్టీల్ మినిస్ట్రీ మనకి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ప్యాకేజ్ ఇచ్చారు మనకి. దాని ద్వారా దాన్ని రివైవ్ చేసి మళ్ళీ దాని వైభవం తీసుకురావాలనే ఉద్దేశంతో ఇచ్చారు. మన రిక్వెస్ట్ ని గౌరవించి ఇచ్చినందుకు గాను honourable minister, education minister Lokesh Babu గారు వచ్చి వాళ్ళకి అందరికీ కృతజ్ఞత చెప్పారు. అలాగే దాని మోడాలిటీస్ ఎట్లా వర్కౌట్ చేయాలి కూడా డిస్కస్ చేశారు. అలాగే రైల్వే మినిస్టర్ గారిని కూడా కలిశారు. రైల్వే ప్రాజెక్ట్స్ ఏమేమి వచ్చినాయి బడ్జెట్ లో ఎక్స్ప్లిసిట్ గా మనకి ఇదేని కనపడలేదు, కానీ లోపల చూస్తే మంచి ప్రాజెక్ట్స్ వచ్చినాయి. మన పాకాల రైల్వే కోచ్ సెంటర్ ని మనకి ఇచ్చారు. తర్వాత కొన్ని డబులింగ్ లైన్స్ ఇచ్చారు. కొత్త ట్రైన్లు ఇవ్వడానికి మన లైన్ లో Andhra Pradesh లో ఇంక్రీజ్ చేసుకోవడానికి ఇచ్చారు. కాబట్టి ఆయనకు కూడా కృతజ్ఞత చెప్పడానికి నిన్న కలిశారు. తర్వాత ఇంకా ఫ్యూచర్ లో మాకు ఏం అవసరాలు ఉన్నాయి రైల్వేకి సంబంధించిన విషయాలు కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్ ప్రధాన్ గారిని కలిశారు. ఆయనతో చక్కగా ఒక గంట డిస్కస్ చేశారు. ఆయన ఎడ్యుకేషన్ మినిస్టర్ కాబట్టి మనం ఎట్లాంటి సిలబస్ ఫాలో అవ్వాలి, ప్రథమంగా గవర్నమెంట్ స్కూల్స్ ని ఎట్లా మనం అభివృద్ధి చేయాలి, ఎందుకంటే గత ఐదేళ్లలో గవర్నమెంట్ స్కూల్లో అడ్మిషన్స్ తగ్గిపోయింది. పద్నాలుగు లక్షల మంది స్టూడెంట్స్ గవర్నమెంట్ స్కూల్ నుంచి వెళ్ళిపోయి ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళిపోయారు. దీనికి జరుగుతున్న నష్టం ఏంటి, దాన్ని నివారించి ఆ స్కూల్స్ గవర్నమెంట్ స్కూల్స్ ని కానీ బాగా బలోపేతం చేస్తే మధ్యతరగతి పేద ప్రజలకి చాలా ప్రయోజనం ఉంటుందని చెప్పి దాని గురించి బాగా డిస్కస్ చేశారు.